ప్రజా సమస్యల దర్పణం janagamanews కి స్వాగతం. భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి చేర్యాల ప్రజలకు ఇచ్చిన హామీలు పూర్తి చేయాలని సీపీఎం జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని సీపీఎం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. చేర్యాల ప్రాంత ప్రజల చిరకాల కోరిక అయిన రెవెన్యూ డివిజన్ అంశంపై ఎంపీ చామల ప్రయత్నం చేయాలని, లేని ఎడల స్పష్టమైన ప్రకటననైనా చేయాలన్నారు. సమావేశంలోని సీపీఎం నాయకులు శెట్టిపల్లి సతిరెడ్డి, కొంగరి వెంకట మావో, అరుణ్ గౌడ్ పలువురు ఉన్నారు.
భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు చేర్యాల ప్రాంతంలో నిన్న గురువారం రోజున ఏదో చెక్కుల పేరు మీద, కొన్ని కార్యక్రమాల పేరు మీద పర్యటన చేయటము జరిగింది. కిరణ్ కుమార్ రెడ్డి గారు చేర్యాల ప్రాంతానికి ఇచ్చినటువంటి హామీలు మొత్తం కూడా మర్చిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ చేర్యాల ప్రాంత రెవెన్యూ డివిజన్ అవసరము అని చెప్పేసి ఎన్నికల సందర్భంలో చేర్యాల అంబేద్కర్ సెంటర్లో చెప్పినటువంటి బహిరంగ సభలో నా మొదటి ప్రాధాన్యత చేర్యాల రెవెన్యూ డివిజన్ను ప్రకటింపజేయటం అని చెప్పేసి చెప్పారు. అది మర్చిపోయింది. ఇక అసలు ఈ ప్రాంతంలో పర్యటన కూడా మండల కేంద్రాలకు కూడా 6 నెలలైంది రాక. ఆయన హామీలు మర్చిపోవడం కాక చేర్యాల ప్రాంతాన్ని చిన్న చూపు చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి బాగా మెజారిటీ వచ్చిందన్నటువంటి గర్వం ఎక్కువైంది కాబట్టే ఈ ప్రాంతాన్ని చిన్న చూపు చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. చేర్యాల ప్రాంతంలో కాంగ్రెస్ నాయకుడిగా ఉన్నటువంటి, జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఈ ప్రాంతంలో అనేక అక్రమాలకు, అవినీతికి పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. చేర్యాల ప్రాంతంలో 4 మండలాలు ఒక టౌన్లో ఇచ్చినటువంటి సీసీ రోడ్లలో 10% కమిషన్ తీసుకున్నాడు. మొత్తం సీసీ 56 గ్రామాలలో సీసీ రోడ్ల విషయంలో 10% కమిషన్ తీసుకున్నాడు. లక్షలాది రూపాయలు ప్రజల దగ్గర నాణ్యత లేకుండా పోసినటువంటి సీసీ రోడ్ల దగ్గర డబ్బులు తీసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పేరు 50,000 డిమాండ్ చేస్తుండు. ఒక్కొక్క ఇల్లుకు 50,000 తన సొంత మనుషులు పెట్టుకొని, కాంగ్రెస్ నాయకులు కాకుండా తన సొంత మనుషులు పెట్టుకొని ఇవాళ 50,000 వివిధ గ్రామాల్లో వచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో అవినీతికి పాల్పడటానికి తన సొంత మనుషులు పెట్టుకొని ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలలో ఈ ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ను అడ్డం పెట్టుకొని వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి ప్రతాప్ రెడ్డి ఉన్నాడు. అట్లాంటి ప్రతాప్ రెడ్డిని ప్రోత్సహిస్తూ తన ఇంటికి వస్తూ ఆయన వెంబడేసుకొని తిరిగి అవినీతి పరులకు కొమ్ముగాసే పద్ధతులలో ఎంపీ గారు ఉన్నారు. మరి ఎంపీ గారు అట్లా ఎందుకు చేస్తున్నటువంటిది ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మేము అడుగుతున్నాం, సిపిఎం పార్టీ తరఫున కిరణ్ కుమార్ రెడ్డి గారిని, ఎంపీ గారిని ప్రశ్నిస్తున్నాం. చేర్యాల రెవెన్యూ డివిజన్ ఇవ్వడం అవుతుందా కాదా నీతోటి చెప్పండి. ఈ ప్రతాప్ రెడ్డి అవి మీద మీద విచారణ జరుపుతారా లేదా చెప్పండి. అట్లనే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అనేక సంక్షేమ పథకాల విషయంలో కూడా ఇవాళ అమలు జరగట్లేదు, హామీలు అమలు జరగట్లేదు. ఏదైతే 6 గ్యారంటీలని ఎన్నికల వాగ్దానంలో చెప్పినారో అవి కూడా ఈ ప్రాంతంలో అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే మేము ఎంపీ గారిని ఏమంటున్నామంటే ఈ హామీల మీద దృష్టి పెట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతాప్ రెడ్డి అవినీతి మీద విచారణ జరపమని చెప్పేసి అడుగుతున్నాం. ఇది మన ఎంపీ గారితో అవుతుందా కాదా చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. చెప్పిన తర్వాతనే చేర్యాల ప్రాంతం డివిజన్ ఇచ్చిన తర్వాతనే మీరు చేర్యాల ప్రాంతంలో తిరిగేటువంటి అర్హత ఉంటుంది. కాబట్టి ఈ చేర్యాల రెవెన్యూ డివిజన్ విషయంలో ఎంపీ గారు ఏదో స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చేర్యాల డివిజన్ ఇస్తామని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగానే ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే ఇస్తా అని చెప్పారు. మరి ఎక్కడ ఆగింది? ఎందుకు ఆగింది? నీ ప్రయత్నం ఏముంది? ఎంపీ గారి ప్రయత్నం ఏముంది? అందుకోసమే ఈ అన్ని హామీలను కూడా అమలు జరిపేటువంటి పద్ధతులలో ఎంపీ గారు ప్రయత్నం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. చేర్యాల ప్రాంతంలో ఈ ఐకేపీ కేంద్రాలలో అవినీతి జరుగుతుంది. చేర్యాల ప్రాంతంలో ఇప్పుడు ఈ మధ్యకాలంలో బయటపడ్డటువంటి పరిస్థితి కూడా ఉంది. చేర్యాల ప్రాంతంలో ఎప్పుడైనా చెరువులు కుంటలు నింపినటువంటి ఆనవాయితీ ఉంది. ఈసారి కిరణ్ కుమార్ రెడ్డి అధికార పార్టీ ఎంపీ ఒక చెరువు కూడా నింపినటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ ఎందుకు ఈ ప్రాంతం పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నాడు అనేటువంటిది ఇప్పటికైనా మేల్కొలాపాలని చెప్పేసి ఎంపీ గారిని అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం. లేని పక్షంలో రాబోయే కాలంలో ఈ అన్ని సమస్యల మీద తప్పకుండా ఎంపీ గారిని నిలదీస్తాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు నిలదీస్తాం. రేపు స్థానికంగా జరిగేటువంటి ఎన్నికలలో మీ డిపాజిట్ పోయేటట్టుగా మేము ప్రజలందరినీ కూడా సమీకరణ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ తరఫున హెచ్చరిక చేస్తున్నాం.